హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే భూమి లేని వారికి పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ పన్నెండు వేల రూపాయలు ఎవరికి ఇస్తారు అంటే ఇంట్లో ఎవరి పేరు మీద ఇస్తారు, ఇంట్లో ఇద్దరు కనుక ఎలిజిబిలిటీ పర్సనల్ పర్సన్ కనుకుంటే వాళ్ళిద్దరికి ఇస్తారా లేకపోతే ఎంతమందికి ఇస్తారా అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి, కొత్త ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే మహిళల ఖాతాల్లోకే డబ్బులు. తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై ఆరు నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అయితే అమలు చేయనున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉపాధి హామీ స్కీమ్లో కనీసం ఇరవై పని దినాలు పూర్తి చేసిన వారికి కుటుంబ యూనిట్గా దీన్ని అయితే అమలు చేయనున్నారు. అంటే మీరు ఖచ్చితంగా ఈ ఉపాధి హామీ స్కీ స్కీమ్లో ఇరవై రోజులైనా పనిచేసి ఉండాలి, కుటుంబంలో మహిళలు అయి ఉండాలి, కుటుంబంలోని మహిళా బ్యాంక్ ఖాతాలు ఈ డబ్బులు అయితే జమ కానున్నాయి. ఒకవేళ ఒకే ఇంట్లో అర్హులైన ఇద్దరు మహిళలు ఉంటే వారిద్దరిలో పెద్ద వయసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఖాతాలోనైతే ఈ పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేస్తారు. అర్హులైన మహిళలు లేకుంటే కుటుంబ పెద్ద అకౌంట్లో ఈ నగదును అయితే జమ చేయనున్నారు. అంటే ఎవరైతే ఈ ఉపాధి హామీ పని చేసే వాళ్ళు ఉన్నారో భూమి లేని వారు, వాళ్ళకు మాత్రమే ఈ పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు.